Super GST super savings. దీనివల్ల గతంలో మనకు నాలుగు స్లాబ్లు ఉండేవి, five percent, twelve percent, eighteen percent, twenty eight percent. ఇప్పుడు కేవలం రెండు స్లాబ్లే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ లబ్ధి పొందేలాగా నిత్యావసర వస్తువుల ధరలు అయితేనేమి ప్రతి ఒక్కటి ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్కే తీసుకొని రావడం జరిగింది, ఎయిటీన్ పర్సెంట్. దీనివల్ల చాలా మంది లబ్ధి పొందుతా ఉన్నారు. పేద ప్రజలందరికీ ఉపయోగపడే రకంగా ప్రతి ఒక్క కుటుంబము ధనిక పేద అనే భేదభావం లేకుండా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతా ఉన్నారు. దీనివల్ల జిఎస్టి వల్ల ప్రతి ఒక్క కుటుంబము లబ్ధి పొందుతుంది. ఈ రోజు ఈ జిఎస్టి టూ పాయింట్ జీరో కార్యక్రమంలో భాగంగా ఈ రోజు బైక్ ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.